కొంచెం పని ఉంది.
అవును.
పోయేద్దామా?
పదాం నేనా?
ఈడ గోరిల్లోనే 12:30కి రాత్రికి. ఏందా ఏందో పూజ గీజ చేసుకుంటారు.
పోనా 12:30 కాడ ఓడేస్తానా? యా మొగుడు రాడు పోనా 12:30 కాడ.
అది కాదు.
మడ్డ గుడిపించకున్నావు నా నువ్వు, కొంపలో దెంగుతారు నన్ను.
అది కాదు.
ఆ?
నువ్వు మనిషివా పశువురా?
వాళ్ళు పూజలు వాళ్ళు చేసుకుంటారు. నీ కొద్దీ నువ్వు అట్లా తిరుక్కో, చెప్పేది నువ్వు తిరుక్కో, నా కొద్దీ నేను ఇట్లా తిరుక్కో. నా కొద్దీ పూజలు చేస్తాను.
ఓ పోనా, వాళ్ళ పూజలు చేసుకుంటే నేనేంటి కాపలా మండ గుడి తెచ్చుకున్నావు, దయ్యాలు గీయాలు వస్తాయినా?
వాళ్ళు అట్లా కాదు, దయ్యాలు గియ్యాలు వాళ్ళకి వస్తాయని చెప్పి నిన్ను నన్ను ఆడ మధ్యలో పెడుతున్నారు.
ఓ వాళ్ళ మడ్డ గుడిచిపోయేది కాక మన నన్ను కూడా మడ్డ గుడిపిస్తావు కదా నన్ను నీతో పాటు.
కాపలా. రే, నీ ఎట్లా అడిగిన వస్తే నాకు కూడా గులాబ్ జామున్ గులుగులు.
పోనా, వేరే వాళ్ళని పిలుచుకోపోనా పోయి మళ్ళీ.
ఏ సరే పో పో పో.
ఓడొస్తానా 12:30 కాడ.
సరే పో. అంత పిరుకోడు అనుకోలేదురా నువ్వు.
ఓ ఎవరు నా పేరు ఏంది మాట్లాడుతున్నావునా?
వాళ్ళు అంత ఆవేశం, అంత ఆవేశంగా ఉన్నా కూడా పోదాం.
పిల్లం పిల్లలు ఉన్నారు నాకు.
ఏ ఉంటే మళ్ళీ పోదాం దా, ఏమవుతుంది?
ఏమైతుంది?
ఏం దయ్యాలు ఏమి ఇచ్చి ఏమైనా కొరుకుతాయా నిన్ను?
ఓ నువ్వే పెద్ద దయ్యం మాదిరి ఉన్నావా?
మళ్ళీ.
నేను చూస్తేనే భయం అవుతుంది, ఇంకా ఆడికి వస్తే ఇంక అంతే, గులాబ్ జామున్ గులు గులు గులా అంటాయి.